నెహ్రూ గారు. నేటి బాలలే రాబోయే పౌరులు. ఈరోజు బాల సమాజం చిన్నవాళ్లే మంచితనం నేర్చుకుంటే వాళ్లే మంచివారుగా ఎదుగుతారన్నాడు. మరి బాలలే చెడిపోతుంటే ఇక పెద్ద అయితే వాళ్ళు ఎలా మితిమీరిపోతారు చెప్పండి? ఈరోజు సమాజంలో చిన్నపిల్లలే చెడిపోతున్నప్పుడు అలా చెడిపోవటం లేదా? చెడిపోవడానికి సమాజంలో ఎన్ని ఎన్ని వాళ్ళ కళ్ళ ముందు కనబడుతున్న దృశ్యాలు, రోజు వాళ్ళు చూస్తున్న వార్తలు, రోజు వాళ్ళు మీడియాలో టీవీల్లో చూస్తున్న సందర్భాలు, సినిమాల్లో వాళ్ళు నేర్చుకుంటున్న సంగతులు ఏంటి? ఇవన్నీ నేర్చుకోవట్లేదా? ఎన్ని నేర్చుకుంటున్నారు చెప్పండి? ఇవన్నీ నేర్చుకుని చిన్నప్పటి నుంచి సమాజం చెడిపోతుందండి. సమాజం చెడిపోతుంది. ఎలా చెడిపోతుంది అనుకుంటారా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక తల్లి ఇంటికి వచ్చిన బిడ్డకి నేర్పిస్తుంది. ఏమి నేర్పిస్తుంది? పాఠం. బడిలో మాస్టారు నేర్పించిన పాఠం. ఇంగ్లీష్లో W H O who.
O mama, O mama.
Who W H O who, not ఊ అంటావా?
O W W H O O mama, O mama.
W H O who.
ఏమండి దాని వయసు ఎంతండి? ఏంటి దాని మైండ్లో రిజిస్టర్ అయిపోయింది చెప్పండి? దాని బుర్రలో ఏముండిపోయింది? ఇక్కడ హూ అంటే ఎవరు, బడిలో నేర్చుకున్న పాఠం WHO అంటే హూ అంటే ఎవరు అని అర్థం ఇంగ్లీష్లో. అది నేర్పిస్తుంటే తల్లి దానికి ఏం గుర్తొస్తుంది? పాట గుర్తొస్తుందండి. ఏ పాట ఏమండి? సమాజాన్ని బాగు చేసే పాట కాదు, ఈ యువతరాన్ని పిచ్చెక్కించే పాట, యువతను మత్తెక్కించే పాట. సమాజం చెడిపోయి చివరికి ఇలాంటి సభ్య సమాజంలో దారుణమైన ద్వంద్వార్థాలతో కూడిన సినిమాలు, అశ్లీలతతో కూడిన మాటలు, పాటలతో నిండిన సినిమాలే కదండి. కుటుంబ కథ చిత్రాలు ఉన్నాయా ఈరోజు చెప్పండి? ప్రతి సినిమా ప్రారంభం నుంచి ఏంటి వైలెన్స్, ఏం చూపిస్తా? నరుక్కోవడమే, తలకాయలు తెగిపోవడం, అశ్లీలత, చెడు. చిన్నప్పటి నుంచి చూపిస్తున్నా మన పిల్లలు కూడా మనం కూడా తీసుకెళ్తున్నాం కదా సినిమాలకి. లేదా ఇంట్లోనే పెద్ద టీవీ కొని చూడు నాయన, టీవీ చూడు, ఏమి నేర్చుకుంటున్నాడు? కార్టూన్లు చూస్తాడు అనుకుంటున్నారా? నువ్వు ఉన్నప్పుడు కార్టూన్ వేసుకుంటాడు, నువ్వు లేనప్పుడు ఒరిజినల్ బొమ్మలు చూస్తాడు. సమాజం అండి.
బడికి వెళ్ళి ఒక చిన్నారి ఆ పాట పాడుతుందంటే ఎందుకు పాడుతుంది? ఇరవై నాలుగు గంటలు సోషల్ మీడియాలో ఆ పాట ట్రెండింగ్లోనికి వచ్చి ఇంట్లో నాన్న అది చూస్తూ, ఇంట్లో అమ్మ, ఈరోజు అమ్మేదో హూ అని ఇది అంటుంది కానీ నిజానికి ఆ చిన్నదా అదేం సినిమాకి వెళ్ళిందా ఏంటి? నువ్వు ఇరవై నాలుగు గంటలు టీవీలో అదే పాటలు పెట్టుకొని వింటుంటే, సోషల్ మీడియాలో మొబైల్ దాని చేతికి ఇచ్చినప్పుడు అదే పాట మాట మాటికి స్క్రోల్ చేసినప్పుడల్లా వినబడుతుంటే, బడిలో చెప్పిన పాటను దానికి గుర్తులేదు. ఏం గుర్తుంది? సినిమాలో పాడిన పాట ఎలా గుర్తుండిపోయిందో చూసారు. దానికి మంచి గుర్తు లేదు, చెడు. బాలురు సమాజం ఆ రోజు అలాగే ఉంది, ఈ రోజు ఏం బాగుపడుతుంది చెప్పండి సమాజం? ఇక వృద్ధులు ఏమండి, వయస్సులో ఉన్న వాళ్ళు ఎలాగుంటే, వయస్సులో చిన్న బిడ్డ ఎదుగుతున్న సమాజంలో ఎదుగుతున్న బిడ్డ ఎలా ఉందంటే, ఇప్పుడు ఈవిడ చూపిస్తాను చూడండి, ఈవిడ కాటికి కాళ్ళు చాపుకొని ఉంది. ఆవిడ కాటికి కాళ్ళు చాపుకొని ఉంది. ఎవరావిడ? అంతే కదండి. చూడండి, మొక్కు ముక్కులో గొట్టం పెట్టారు, ఏమండి, గుండెకి అన్నీ కూడా మిషన్లు పెట్టారు, ఎప్పుడు పోద్దో తెలీదు. హాస్పిటల్లో ఉందండి. తల్లి వయస్సు, చాలామందికి బామ్మ వయస్సు. ఆవిడేంటి కృష్ణారామ అనట్లేదండి, ఏమంటుందో చూడండి.
ఆ అంటావా ఆ అంటావా బావా, ఊ అంటావా, ఊ అంటావా మావా, ఆ అంటావా.
ఏంటంటే మా అమ్మ కూడా ఈ పాటేనా? ఏమండి, పాప మొదలుకొని బామ్మ వరకు ఏంటి ఈ సమాజంలో చెడేంటండి ఎంత గట్టిగా పాతుకుపోతుంది. ఇలాంటి సభలు పెట్టి మంచిని నేర్పిస్తే నేర్చుకుంటారా? వస్తారా? అవన్నీ మత సంబంధమైన సభలని మేము రాము. ఆ మరి దేనికి వెళ్తావు? దేనికి వెళ్తావు? నీ పిల్లలు నీ కుటుంబం చెడిపోయే సినిమాలు ఉన్నాయే బడులో. ఈ సమాజానికి చెడు నేర్పించే బూతు పాఠశాలలవే, బూతు బడులు. అందులో నటించే వాళ్ళు కోట్ల రూపాయలు తీసుకొని నటిస్తున్నారు. దేనికి? సమాజాన్ని బాగు చేయడానికి కాదు. ఎలా నరకాలి, ఎలా చంపాలి, ఎలా చెరచాలి, ఎలా దొంగతనం చేయాలి. ఈరోజు సమాజంలో వ్యవస్థలో జరుగుతున్న నేరాలన్నీ దేన్ని చూసి చేస్తారనుకుంటున్నారు? ఈ మధ్యన ఒకడు తన భార్యను కుక్కర్లో పెట్టి ఉడికించేశాడు. మీరు వినే ఉంటారు ఈ వార్త. ఒరే ఎందుకురా ఉడికించేసావు, ఎక్కడ నీకు ఎందుకురా ఈ ఐడియా ఐడియా వచ్చిందని పోలీసులు వాడిని శుభ్రంగా కోటింగ్ వేసి అడిగితే, నేను సినిమా చూశానండి అన్నాడటాడు. సినిమా ఎందులో? ఈరోజు వస్తున్న సోషల్ మీడియాలో ఎన్నో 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 ఛానల్స్, ఆ ఛానల్లో ఏదో సినిమా చూశాడు వీడు. ఆ సినిమా వాడిని ప్రభావితం చేసిందట. చంపితే భార్యని ఇలాగే చంపేయాలి.
అప్పుడు సాక్ష్యాధారాలు దొరకవు, నేను దీన్ని వదిలించుకోగలను. ప్రాణం తీయడం ఏంటిరా, అంత సులువైపోయిందా? బజార్లో దొరికేది అనుకున్నావా ప్రాణం అంటే? ప్రాణం బజార్లో దొరికేది కాదయ్యా. ఒక ప్రాణం భూమి మీదకి రావాలంటే ఒక తల్లి తొమ్మిది మాసాలు తన గర్భంలో మోసి కంటుంది. ఏం మనంతా అలాగే వచ్చిన వాళ్ళే కదండి. తొమ్మిది మాసాలు అమ్మ కడుపులో మనమంతా కూడా నవ మాసాలు పట్టిందండి ఒక వ్యక్తిగా భూమి మీదకి రావడానికి. అలాంటిది చంపడానికి ఏం కాకుండా కొన్ని నిమిషాల్లో చంపేస్తున్నావే, ఏంటిరా ఈ క్రూరత్వం? ప్రాణం పోయడం చేతకాని నీకు ప్రాణం తీసే అధికారం ఎక్కడిది? నువ్వే దేవుడువా ప్రాణం పోయడానికి? ప్రాణం పోయడం చేతకాని నీకు ప్రాణం తీసే హక్కు అధికారం ఎవడిచ్చాడు నీకు? నీకు నచ్చకపోతే పెద్దలతో మాట్లాడి వదిలేయ్, చంపడం ఎందుకురా? కానీ సమాజం ఈరోజేంటి, వాటిని చూచి నేర్చుకుంటుంది. ఏమి నేర్చుకుంటుంది? చెడును నేర్చుకుంటుంది. చెడు.